కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ చిన్నతనం నుంచి కూడా ఇదే ఈ చిన్న ఇళ్లలోనే ఉండే జానీ మాస్టర్. అయితే జానీ మాస్టర్ అంచెలంచెలుగా ఎదిగి దేశంలోని కూడా సినీ ఫీల్డ్ కూడా ఒక అత్యున్నతమైన స్థానంలో జానీ మాస్టర్ కూడా ఎదుగుతడం జరిగింది. అయితే జానీ మాస్టర్ ఎదుగుదలను చూడలేక కొంతమంది జానీ మాస్టర్ పై తప్పుడు కేసులు పెట్టారని చెప్పి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ చిన్ననాటి స్నేహితులు కానీ వాళ్ళందరూ కూడా మనం ఇక్కడ జానీ మాస్టర్ నివసిస్తున్న ఊర్లో పాత చెక్ పోస్ట్ అహ్మద్ నగర్ లో ఉన్నాము. ఇక్కడ ఇక్కడ కొంతమంది స్థానికులు ఆ జానీ మాస్టర్ అంటే చిన్నప్పుడు ఆ జానీ మాస్టర్ తో జానీ మాస్టర్ ఎత్తుకొని తిరిగిన వాళ్ళు పెద్దోళ్ళు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా అడిగి తెలుసు. అమ్మా, జానీ మాస్టర్ మీద కేసు పెట్టారమ్మా, ఏమంటారు మీరు?
చాలా మంచోడండి జానీ మాస్టరు. జానీ మాస్టరు నా మా తమ్ముడు కొడుకు, మా తమ్ముడు కొడుకే ఇక్కడనే ఉన్నాడు. చిన్నప్పటి నుంచి ఇక్కడనే ఉన్నాడు. ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నాడు ఇక్కడనే. తర్వాత వాడు డ్యాన్సులు అవి చేస్తా ఉంటే మేమంతా తిట్టేవాళ్ళం. తిట్టి ఎందుకురా నీకు ఈ డ్యాన్సులు పని పోకుండా అంటే, లేదు లేత నేను పోతాలే పనికి అనేది ఎట్టంటే అటు తిరిగేది, డ్యాన్సులు చేసేది. అట్ట తప్పుడు పనులు, తప్పుడు వ్యవహారమే వాడు కాడ లేదు. చింత ఆగేది కానీ సిగరెట్ బీడి కూడా తాగడు వాడు. అటు ఉన్నాడు. ఉండి హైదరాబాద్ పోయాడు. ఆడ పోయాడు, వాడు దేవుడి దయ వల్ల బాగా పడిపోయాడు. పెళ్లి కూడా ఆడనే చేసుకున్నాడు. ఎప్పుడన్నా వచ్చినప్పుడు మాకు డబ్బులు కూడా ఇస్తాడు. మొన్న కూడా వచ్చి ఒక ఇరవై వేలు ఒకసారి, పదివేలు ఒకసారి, ఐదు వేలు ఒకసారి నాకు ఇచ్చి పోయాడు. ఇచ్చి నాకు బాగానే చూసుకుంటాడు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న నాన్న కూడా లేడు. చనిపోతే ఏదో ఊర్లో చచ్చిపోయాడు వాళ్ళ నాన్న బండికి పోయి. అక్కడి నుంచి వేసుకొని వచ్చాడు. వేసుకొని వచ్చి ఇక్కడనే దా దానం చేసేసి వెళ్ళిపోయాడు. మళ్ళీ చాలా మంచోడండి. ఎక్కడైనా కొనుక్కోండి, యాడైనా అడగండి, ఇక్కడ కాదు తెలుగోళ్ళు, యాందోళ్ళు, మెరికిలోళ్ళు, ప్రతి వాళ్ళకి అబ్బా Jani master, Jani master, Jani master అంటారు. కానీ వాడు చెడ్డోడు అన్న వాళ్ళే లేరు. వాడు
జానీ మాస్టర్ మీకేమవుతాడమ్మా?
మా తమ్ముడు కొడుకు, మా తమ్ముడు కొడుకే మా జానీ మాస్టరు. వాడు ఉన్నా కూడా ఎప్పుడు మాకు ఒక మాట అని కూడా వాడు ఎరగడు. వాడు అనడు కూడా, అంత మంచోడు. వాడి మీద కావాలని ఖర్చు పెట్టుకొని ఎవరో సాధిస్తున్నారు వాడికి.
ఇక్కడ చాలా మంది కూడా ఏదైతే జానీ మాస్టర్ చిన్నతనంలో కూడా జానీ మాస్టర్ ఎత్తుకొని తిరిగిన వాళ్ళు కూడా ఇక్కడ స్థానికులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళు కూడా అడుగు, అమ్మా ఏంటమ్మా జానీ మాస్టర్ మీద ఇది చాలా తీవ్రమైన ఆరోపణలు వచ్చినాయి, ఏమంటారు దీని మీద?
అవన్నీ కుట్ర చేసుకొని చేసే పనులు. ఇక్కడ పుట్టాడు, ఇక్కడ పెరిగాడు, ఒక తాగుబోతు కాదు, ఒక చెడిపోయిన మనిషి కాదు, ఏం కాదు. కావాలని కుట్ర పెట్టుకొని చేస్తుండ్రు అంతవరకే. కానీ జానీ మాస్టరు ఇక్కడ పుట్టి పెద్దోడై ఇరవై ఐదు సంవత్సరాలు ఇక్కడ ఉండి ఇప్పుడు ఏమో నాలుగు రూపాయలు సంపాదించుకొని ఒక టేజీ మీద వచ్చి నిలబడిన తర్వాత అప్పుడప్పుడు వస్తున్నాడు, అందరికన్నా నిలబడి ఫోటోలు తీపించుకుంటున్నాడు, కలిగిన వాళ్ళకి నాలుగు రూపాయలు ఇచ్చేస్తున్నాడు, లేని వాళ్ళకి దగ్గర తీస్తున్నాడు. మసీద్ గురించి వచ్చి మసీదులో వాళ్ళకి అందరికి ఏదేదో చేసి చెప్పిపోయాడు, చేసి పోతున్నాడు అంతవరకే. కానీ ఆయనకి చెడిపోయిన అనే వాళ్ళే లేరు ఇక్కడ. పుట్టుబదల దారిది.
ఏం చెప్తారు? ఏది ఆరోపణలు చేసిన వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
వాళ్ళు కావాలని కుట్ర పెట్టుకొని చేసిండ్రు. ఎవరో పాప బతకుతుండ్రు చూడలేక ఎక్కడి నుంచి పోయి అక్కడ పెద్దోడయ్యి మా బట్ట ఇక్కడ పేదవాళ్ళకి అందరికి ఏదో కలిగించింది చేస్తా ఉన్నాడు. వచ్చి కలిగించింది చేస్తాడు. వాడికి వచ్చి మన మసీద్కి యాభై వేలు ఇచ్చాడు, ముసలిళ్ళకి నాలుగు రూపాయలు ఇచ్చాడు, గుడ్డలు పంచాడు, రంజాన్ పండుగ ఒక్క పొద్దులు ఉంటాడు, బిర్యానీ పెట్టి భోజనాలు చేపించాడు, పీర్ల పండుగ వచ్చిపోయాడు. అంతేగాని అతని మీద కుట్ర పెట్టుకొని చేసేవాళ్ళు చేస్తా ఉంటారు. అతను అట్టటోడే కాదు అసలు. నా పేరు కాళీబీ పాచక అహ్మద్ నగర్.
ఇక్కడ వాళ్ళ బ్రదర్ అయిన అతను కూడా చాలా ఉన్నాడు. అలా చెప్పండి, జానీ మాస్టర్ మీకు ఏమవుతాడు?
మా అన్న అవుతాడు.
ఏంటి జానీ మాస్టర్ మీద ఆరోపణలు వచ్చి ఏమంటారు?
ఆయన తప్పు కాదు, ఎవరు చేశారు కుట్ర, అది కుట్రే, అంతా చేసిన కుట్ర.
ఇక్కడ పెద్ద ఇక్కడ చూస్తున్నాం, ఇక్కడ చాలా మంది కూడా ఇక్కడ ఏదైతే జానీ మాస్టర్ ఉన్న చాలా ఇదేదైతే నా నెల్లూరు నగరానికి కూడా చివరి ప్రాంతం ఇది అహ్మద్ నగరం. అహ్మద్ నగర్ కూడా పాచక బస్ ఎదుర్కొన్న అహ్మద్ కూడా చిన్న చిన్న గుడిసెలు, ఇలాంటి గుడిసెలు ఈ గుడిసెల్లోనే జానీ మాస్టర్ కూడా ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి కూడా అంచెలంచెలు ఎదిగిన జానీ మాస్టర్ కూడా ఇక్కడ ఏదైతే జానీ మాస్టర్ మీద చాలా ఆరోపణలు వచ్చినాయి, ఈ ఆరోపణలు కూడా చాలా మంది కూడా ఇక్కడ పెద్ద పెద్ద జానీ మాస్టర్ చిన్నతనంలో ఎత్తుకొని తిరిగిన వాళ్ళందరూ కూడా ఉన్నారు ఇక్కడ. ఏంటమ్మా జానీ మాస్టర్ మీద అంత ఆరోపణలు చేశారు, ఏమంటారు మీరు?
మంచోడు నాయన, అట్లా తోడు కాదు, ఒక చెడు పని లేదు, ఒకరికి ఒక మాట అన్నాడు. మంచోడు నాయన, బుద్ధిమంతుడు. వాళ్ళు కావాలని చేసిండ్రు, కావాలని చేసింది అంతే.
ఇక్కడ చాలా మంది కూడా ఉన్నారు. ఇక్కడ జానీ మాస్టర్ కి చిన్నతనం నుంచి తెలిసిన వాళ్ళందరూ కూడా ఇక్కడ జానీ మాస్టర్ నివసించిన నివాసం ఇక్కడ ఏరియాలో ఉన్నాం. ఇక్కడ కొంతమంది వాళ్ళ ఏంటమ్మా ఈ జానీ మాస్టర్ మీద చూస్తున్నారు గతంలో కూడా ఇలాంటి ఏం చెప్తారు మీరు?
కావాలని చేసుంటారు. జానీ మాస్టర్ చాలా మంచోడు. నా ఫ్రెండ్ ఇక్కడ ఇక్కడే పుట్టాడు, ఇక్కడే వాళ్ళ ఇల్లు కాడ చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నాడు అబ్బాయి. చదువుకుంటా చేస్తా మంచోడు వాడు. ఆ ఇట్ట కావాలని ఎవరు కావాలని చెప్పారు. వాడు ఎదుగు ఎదుగుతున్నారు, బాగున్నాడు వాళ్ళు అని అట్ట చేశారు.
ఈ మధ్య వచ్చిపోయాడమ్మా?
ఆ మొన్న కూడా పార్టీలో వచ్చాడు. వచ్చి మీకు సాయం చేస్తాను, మా నేను మంచిగా ఉన్నాను, బాగున్నాను అని కలిసిపోయాడు కూడా.
చిన్నప్పుడు మీతో ఎలా ఉండేవాడు?
బాగానే ఉండేవాడు. ఆ అక్క అన్న చెల్లి లాగానే అట్టే ఉంటాం అందరిమి. ఇక్కడే ఆడుకుంటా, ఇక్కడే చేస్తా, ఇక్కడే చదువుకుంటా బాగానే ఉన్నాం.
ఇక్కడ ఏదైతే అందరూ కూడా ఒకటే చెప్తున్నారు, జానీ మాస్టర్ కూడా చాలా మంచివాడు, చిన్నతనంలో కూడా అందరితో కూడా జానీ మాస్టర్ అందరితో కూడా బాగుండేవాడు. అయితే జానీ మాస్టర్ మీద కుట్ర జరిగింది కావాలని చెప్పి చెప్పారంటే ఇక్కడ కొంతమంది ఆ జానీ మాస్టర్ ఇంటి దగ్గర ఉండే వాళ్ళు కూడా ఏనా ఏంటంటారు ఈ ఆరోపణల మీద ఏమంటారు?
ఆరోపణ ఏం లేదు సార్, మంచోడే సార్, మా క్లాస్మేటే సార్.
ఏం మీ పేరేంటి?
ఖాదర్ మస్తాన్ సార్, మంచి మంచోడు సార్.
ఏం చెప్తారు?
చెప్పేది ఏం లేదు సార్, మంచి పిల్లోడే సార్. ఎప్పుడు వచ్చినా కూడా మాతో కలుస్తాడు, బాగా మాట్లాడతాడు సార్.
ఈ మధ్య వచ్చాడా?
ఈ మధ్య నా రంజాన్ పండుగ మీద వచ్చాడు సార్. మళ్ళీ కోవూరు నుంచి పోటీ చేయడానికి కూడా వచ్చాడు సార్. అంతే సార్ మేము చూసింది. మేము ఫోన్లో కూడా చూస్తుంటాం సార్, మన ఢీ గురించి కానీ అంతా చూస్తుంటాం.
మంచివాడు సార్, మా క్లాస్మేట్ కావాలంటే మేమైనా చెప్తాం కానీ.
ఇది ఇక్కడ ఒకటే చెప్తున్నారు స్థానికులు కానీ అతని క్లాస్మేట్ వాళ్ళు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వాళ్ళ చిన్నటాన్ని చిన్ననాటి నుంచి కూడా జానీ మాస్టర్ అందరూ ఇక్కడ అందరితో కూడా ఆ, అన్న చెల్లి తమ్మి అంతా అందరితో కూడా బాగుండేవాడు. ఏదైతే చిన్నతనంలో జానీ మాస్టర్ డాన్స్ చేస్తున్నప్పుడు కూడా డాన్స్ ఏంద్రా రోజు డాన్స్ చేస్తున్నావు వద్దంటున్నా, ఆ డాన్స్ చేసి ఆ డాన్స్ లోనే ఆ అతనికి ఉన్నత స్థాయి కూడా తీసుకెళ్ళిందని కూడా ఇక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పిన పరిస్థితి. అయితే ఇదేదో జానీ మాస్టర్ మీద పెద్ద కుట్ర జరుగుతుందని కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పిన పరిస్థితి కూడా ఉంది.
ఇంకోటి సెక్షన్ సార్, వాళ్ళ మమ్మీ కూడా.